ఓ సూర్య గారు, what a sudden surprise.
Surprise కాదు సార్, నేను మీతో గొడవ వేసుకుందామని వచ్చాను. మీరు విజయవాడ వచ్చారని నాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే ఎత్తుక్కుంటూ మీరున్నటువంటి ఆ ప్లేస్కే నేను వచ్చాను.
ఏమైంది సార్, ఏమైంది? What happen?
ఏమవడం ఏంటి సార్, మీరు ఆ ప్రమాదం గాడికి నేను గోవిందానంద సరస్వతి ఫ్రెండ్స్ అని చెప్పారట. ఆడేమో ఆ క్వశ్చన్ మార్క్ గేట్ ఛానల్లో కూర్చుని నన్ను ఎక్స్పోజ్ చేస్తా ఎక్స్పోజ్ చేస్తాను మొత్తం ఎక్స్పోజ్ చేసాడు అక్కడ.
ఫుల్గానే డ్రెస్ వేసుకున్నారుగా, ఇంకేం ఎక్స్పోజ్? అదే ఓకే ఓకే.
ఈ ఎక్స్పోజింగ్ కాదు సార్. సో నా డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చెప్తే ఆడు తీసుకెళ్ళి ఛానల్లో పెట్టాడు సార్. ఇప్పుడు నాకు చాలా అవమానం జరిగింది.
2018 19 అనుకుంటా, మీరే కదండి ఫేస్బుక్లో ఓపెన్గా పెట్టారు మీరు ఒకటి ఫ్రెండ్స్ అని చెప్పేసి. నేను
నేనే పెట్టానా? అది మీరు చెప్పింది కాదు అది.
కాదు
మరి ఆడేటి సార్ నేను ఎక్స్పోజ్ చేశా ఎక్స్పోజ్ చేశాను కటింగ్లు ఇచ్చేస్తున్నాడు అక్కడ.
అంటే నేను ఒకళ్ళు చెప్పుండొచ్చు బేస్డ్ ఆన్ that, అదే ఓపెన్ సీక్రెటే కదా అనేది నా పాయింట్. సరే, నేను ఇప్పుడు ద్రోహం చేశాను మీకు, మీ సీక్రెట్స్ అని చెప్పేశాను.
అవును సార్, అవును సార్, దీనికి నాకు న్యాయం జరగాలి.
మీరు ఎంత పనిష్ చేస్తే అంత పనిష్మెంట్కి రెడీ నేను.
సరే, నేను వేసేటటువంటి ఫైన్ ఏంటంటే, మీరు పావుగంట అరగంట నాకు సమయం ఇస్తే వాళ్ళిద్దరు బట్టలు ఇప్పేద్దాం అనుకుంటున్నాను సార్. ఏమంటారు
ఇదేం ఫ్యాంటసీ అండి, బట్టలు ఎప్పుడు అండి?
సార్? ఇలా ఎందుకన్నానంటే అసలు వాళ్ళిద్దరూ ఎందుకు ఫ్రెండ్స్ అయితే తెలుసా? ఇప్పుడు నాకు ఉన్నటువంటి ఫ్రెండ్ ఒక సన్యాసి, నేను ఒప్పుకుంటాను సార్, చాలా గర్వంగా చెప్పుకుంటాను, గోవిందానంద సరస్వతి గారు నాకు బాల్య స్నేహితుడు. కాకపోతే వీళ్ళిద్దరు ఎందుకు ఫ్రెండ్స్ అయ్యారో తెలుసా? మీకు ఒకటి చూపిస్తాను ప్రేక్షకులకి, తర్వాత ఎడిటింగ్లో అయ్యండి.
ఉడియమ్మ బంటే, ఇది నిజమా
ఇప్పుడే తెలియాలి, తెలిసి తీరాలి.
అంటే?
అదే సార్.
అవునా? తప్పకుండా మనం మాట్లాడుకోవాలి. Location change.
So ప్రమాదం గాడి ప్రేక్షకులకి అవ్వచ్చు, లేకపోతే మన ప్రేక్షకులకి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కొన్ని నిజాలు నిర్భయంగా మాట్లాడుకుందామని యాక్చువల్గా అయితే మీ దగ్గరికి అయితే వచ్చానండి.
అలాగే.
సో మొదటి ప్రశ్న, అసలు ఈ ప్రమాదం ఆ యొక్క క్వశ్చన్ మార్క్ ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారకులు మీరే అని చెప్పేసి అయితే వినపడుతుంది. ఎందుకంటే మీకు అతనికి చాలా దగ్గర క్లోజ్ సంబంధాలు ఉన్నాయట.
ఓ,
బట్ అది ఏ రకమైన సంబంధము ఇందులో ఉన్నటువంటిది అంటే నిజమేనా మీరే అతనికి లీడ్ ఇచ్చారా?
చాలా దగ్గర క్లోజ్ సంబంధం, జస్ట్ క్లోజ్, జస్ట్ దగ్గర కాదు, దగ్గర క్లోజ్.
బాగా దగ్గర క్లోజ్ అంటే ఆయనే చెప్పాడు.
అంటే సమస్య ఏంటంటే అండి, అన్నిటికీ మూల కారణం నేనే అన్నట్లుగా వాడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి చోట. సరే, ఇప్పుడు నేను చెప్పాను అనుకుందాం, ప్రశ్న రావణ్ కొంచెం మంచోడే, భావజాల పరంగా వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా మనుషులుగా మనమంతా కూడా ఒకటే అని చెప్పుండొచ్చు. యాజ్ it ఈజ్గా ఏం చెప్పానో నాకు గుర్తులేదు, ఫ్లోలో ఇవన్నీ కూడా వాడు రాసుకుంటాడని నాకేం తెలుసు.
ఓకే.
సో ఇలాంటి ప్రమాదంగాళ్ళు ఏం చెప్పినా కూడా జనం నమ్మే పరిస్థితుల్లో లేరు. సరే, నేను చెప్పాను అనుకుందాం.
ఇప్పుడు నేనేం చెప్తే చేయాలి కదా మరి. అంటే వాడికి కంఫర్టబుల్గా వాడికి నచ్చింది చేసేసి నువ్వు చెప్పావు కాబట్టి చేశాను అని అంటే అది అవకాశవాదం అవుతుంది కానీ ఇంకేమవుతుందండి?
అంటే ఇలా అంటుంటే నాకు ఒక చిన్న క్యారెక్టర్ గుర్తొస్తుంది. పట్నం వచ్చిన పతివ్రతలు అనే సినిమాలో క్యారెక్టర్ ఉంటుంది, రావు గోపాలరావు గారు.
రావుగోపాల్.
ఇప్పుడు ఆయన మాలిష్ చేసి ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నాడో ఆయన్నే మళ్ళీ వెళ్ళి తిడుతుంటాడు రాత్రి తాగేసి.
అవును, అదే క్వార్టర్ వేసిన తర్వాత ఒకలాగా, క్వార్టర్ తీసిన తర్వాత ఒకలాగా అన్నట్టు.
అదే ఇలాగా అదే
ముందేమో మన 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 కాకినాడ, మన కాకినాడ మన విశాఖపట్నం అంటాడు. ఆ తర్వాత వేసిన తర్వాత ఎవడరా ఏంట్రా అని అంటాడు.
అంటాడు. సో నాకైతే అలా అనిపిస్తుంది.
ఆ టైపే వీడు కూడా
బట్ అంటే మీ స్నేహితుడు కాబట్టి మనోభావాలు దెబ్బతింటే ఒకటైతే అంటారు కానీ అంటే అంటే ఓ ఇద్దరు తాగుబోతులు కూర్చుని <clears throat> ఏదో బ్రాండ్ గురించి చాలా గట్టిగా డిస్కస్ చేసుకుంటున్నట్టు అనిపించింది తప్ప అందులో సారాంశం అయితే ఏం లేదు.
స్నేహితుడాడు, స్నేహితుడు కాదు. ఇక్కడ రావణ్ చాలా క్లియర్, అతని ఐడియాలజీ ఓపెన్గా ఉంటుంది. ఇక్కడ ప్రమాదంగా అలా కాదు, వీడు ఒక ముసుగు దొంగ. కనుక నేను
అంటే రావణ అనేటటువంటి వ్యక్తి ఎలాగో సనాతన ధర్మం అన్న ఏదన్నా వ్యతిరేకత ఉంది, బట్ కేవలం అతను తన కులాన్ని మాత్రం సైడ్ చేసుకుంటాడు, మిగతా అగ్రవర్ణాల మీద దాడి చేస్తుంటాడు అనేటటువంటిది అయితే నాకైతే క్లియర్ కట్ అనిపించింది. ఎందుకంటే మన ఎండపల్లి ఇష్యూ ఒకటి ఉంది, అతను అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు రెచ్చగొట్టి వాటిని చేశాడు. దానికి నేను ఒక గ్రౌండ్ రిపోర్ట్ కూడా నేను ఇచ్చాను అక్కడ ఉన్నటువంటి వాస్తవాలతోటి.
అవును చూశాను.
అంటే అది వేరే మ్యాటర్, దీంట్లో సబ్జెక్ట్ మ్యాటర్ కాదు. కాకపోతే అలాంటి వ్యక్తితోటి సనాతన ధర్మము నేను దీన్ని మోస్తున్నాను, నేను ఏదో ట్రావెలర్ని, నేను ఒక యాత్రికుడిని అని పేరు చెప్పుకున్నటువంటి ఇతను అక్కడ దాకా వెళ్ళాడు. ఇప్పుడు అతను ఏదో ఎఫ్ఐఆర్లు అంటున్నాడు, నా మీద 2024 మీద లోనే వేసాను అంటున్నాడు. బట్ అదే కాదు, ఇంకా చాలా ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. రే ప్రమాదం, నా మీద ఇంకా చాలా ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఎత్తుకో. నేను నీలాగా ఇంకోటి ఛానల్లోకి వెళ్ళి నేను కూర్చోలే. ఇదిగో సనాతన ధర్మానికి వారధిగా ఉండి ఇప్పుడు ఆయనకి డబ్బులు వస్తున్నాయో రావట్లేదో స్ట్రగుల్ అవుతున్నారు విత్ ఫ్యామిలీతో. బట్ అలాంటి ఒక ఛానల్కి వచ్చి కూర్చున్నా.
ఇప్పుడు మీరు నన్ను ప్రశ్నించడానికి అంటున్నారు కానీ నాకే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, మిమ్మల్ని ఎండగట్టేద్దాం అనుకుంటున్నాను.
అమ్మో తప్పకుండా సార్.
మళ్ళీ ఇక్కడ సోర్స్ ఎవరు అనుకున్నారు? ప్రమాదం గాడే. ఇప్పుడు నేను అనేది ఏంటంటే వాడు ఏమంటున్నాడు, మీరు ఫ్రెండ్స్ ఎవరు, మీరు కానీ గోవిందానంద గారు, సో మీరు ఫ్లైట్ టికెట్లు ఇలాంటివి అరేంజ్ చేసుకుని మరి వచ్చి శ్రీపాద శ్రీవల్లభ యొక్క అవధూత దత్తపీఠానికి వ్యతిరేకముగా ప్లాన్లు చేసి వారి పుస్తకాలను చింపి ఇంత కుట్ర పనడానికి అంటే మీకేంటి, మీ ఐడియాలజీకి శ్రీపాద శ్రీవల్లభ అంటే పడదా?
అవును.
మీరు ఎందుకు ఇంత వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేది ప్రమాదం గాడి తరపున నా సూటి ప్రశ్న.
ఓకే, అంటే వాడు కూడా మొన్న శ్రీపాద శ్రీవల్లభ దేవస్థానానికి వచ్చి ఓ దొంగోళ్ళకి బయట నుంచి ఓ సెల్ఫీ తీసుకుని వెళ్ళిపోయాడు. మీకు ఇప్పుడు వీడియో క్లిప్ ఇస్తున్నాను, అది ఒక్కసారి ప్లే చేయండి.
ఏంటిది? ఓకే ఓకే చూసా.
చూసారు కదా, ఇదేంటంటే ఆవిడ ఆ సంస్థానం ఈవో గారు.
హ్మ్. హ్మ్.
మేము ఆ సంస్థానానికి వెళ్తే మాకుండే గౌరవం అది, వాడు వెళ్తే ఆడికి వచ్చే గౌరవం మీకు ఆల్రెడీ అర్థమైపోయింది.
హ్మ్.
ఇంకోటి, నేను శ్రీపాద శ్రీవల్లభుడికి ఏమాత్రము వ్యతిరేకాన్ని కాదు అంటే పాయింట్ 1.
అవును. హ్మ్.
చాలామంది అనుకుంటున్నారు అలాగా, బట్ నేనైతే వ్యతిరేకిని కాదు. కాకపోతే నాకేంటంటే ఇప్పుడు ఈ పుస్తకం ఏదైతే ఉందో ఇది నిత్యపారాయణ గ్రంథంగా చాలామంది భక్తులు చదువుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదువుతున్నప్పుడు అందులో కొన్ని అభ్యంతరకరమైనటువంటి ఉన్నాయి.
హ్మ్.
సో దానికి సంబంధించి నేను చాలా గౌరవప్రదంగానే వారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఇప్పుడు భక్తులు చదువుతున్నారు.
హ్మ్. అంటే మీకు
ఇప్పుడు చరిత్ర ఓకే, ఇప్పుడు ఒక వ్యక్తి గురించి రకరకాల కథనాలు ఉంటాయి, అన్నీ కరెక్ట్ అవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు రామాయణంలోనే రకరకాల రామాయణాలు ఉన్నాయి.
హ్మ్.
మొల రామాయణం ఉంది, వాల్మీకి రామాయణం ఉంది, ఇంకోళ్ళు ఎవరో రాసిన రామాయణం ఉంది. భగవద్గీతలో కూడా అనేక మంది అనేక రకాలైనటువంటి రాశారు. బట్ మూలము కృష్ణుడు ఏదైతే అర్జునుడు చెప్పాడో అదే. కాకపోతే దాన్ని ఎవరి భావ వ్యక్తీకరణ తగినట్టు అలా రాసేసుకున్నారు. అలాగే శ్రీపాద వల్లభుడికి సంబంధించినటువంటి ఈ చరిత్రలో కూడా అసలు చరిత్ర మీద ఒక ఆయన ఎవడో ఆయనకి నచ్చింది రాసేసుకున్నాడు.
హ్మ్.
సో అలా కాకుండా కేవలం శ్రీపాద వల్లభుడి యొక్క ఒరిజినల్ చరిత్ర ఏదైతే ఉందో అది ఉంటే ప్రజలకు ఉపయోగము, భక్తులకు ఉపయోగము అనేటటువంటిది నా బాధ.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప నాకు శ్రీపాదంలో సంస్థానంతో నాకు ప్రాబ్లం లేదు, శ్రీపాద వల్లభుడు గుడితో ప్రాబ్లం లేదు, శ్రీపాద వల్లభుడు అవతారంతో కూడా నాకు ఏ ప్రాబ్లము లేదు.
అంటే ఇప్పుడు మీరు ప్రమాదంగడ్ లాంటి ఒక వ్యక్తి ఎవడో చేసే ప్రక్షిప్తం వల్ల మీకు అబ్జెక్షన్ తప్ప, ఓవరాల్‌గా శ్రీపాద వల్లభకి మీరు వ్యతిరేకం కాదు.
అంతే, వ్యతిరేకం కాదు. ఇంకోటి, స్వామీజీని నేను పిలిస్తే వచ్చేసే వ్యక్తి కాదు.
హ్మ్.
ఇంకోటి, అసలు ఆయన విరజహోమం చేసి తల్లిదండ్రులు ఒకవేళ ఆయన వచ్చినా కూడా వాళ్ళు ఎక్కడో పాపం దూరం నుంచి వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు వచ్చి అతన్ని అలా కళ్ళతో చూసుకుని వెళ్ళిపోతారు ఎప్పుడైనా ఆ పరిసర ప్రాంతాల్లోకి వస్తే తప్ప.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తల్లిదండ్రులనే పక్కన పెట్టినటువంటి వ్యక్తికి అసలు స్నేహితుడిని దగ్గర చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్. అవును.
అంత ఉండదు యాక్చువల్గా. బట్ నేను వెళ్ళిన దాంట్లో ఏంటంటే ఆయన హంపి నుంచో ఎక్కడి నుంచో ఆయన వచ్చాడు.
కాదండి. ఇప్పుడు ఏదేమైనా ఈ పుస్తకం చింపేంత ప్రాబ్లమ్ ఏముందని?
అదే ఆయన యాక్చువల్గా విత్ ప్రోటోకాల్తో పాటు ఆయన ఎలా వస్తాడో వీడికి తెలీదు, ఈ బోడిగుండిగడికి తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ విత్ ప్రోటోకాల్ తోటి, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ తోటి, ఓ పోలీస్ ఎస్కార్ట్ తోటి ఆయన వచ్చినటువంటి విషయం నాకు తెలిసి, దగ్గరలో రాజమండ్రిలో ఉన్నారు, నాకు 100 కిలోమీటర్ల దగ్గరలో కాబట్టి నేను అక్కడికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాక ఆయన కొంత సమయం ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇస్తే అప్పుడు నేను ఈ పుస్తకంలో ఉన్నటువంటి అవి చూపించాను.
హ్మ్.
చూపించిన తర్వాత అది చదివినటువంటి ఆయన కోపంతో ఆగ్రహించాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన హనుమంతుడికి సంబంధించినటువంటి జన్మస్థలం మీద ఆయన పోరాటం చేస్తున్నారు.
హ్మ్.
సో అదే హనుమంతుడి మీద డెరోగేటరీ కామెంట్లు అయితే దీని మీద ఉన్నాయి. బట్ ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరైనా సరే ఇందులో ఉన్నటువంటి ఆ మ్యాటర్ నేను మీకు కూడా చదివి వినిపిస్తాను.
హ్మ్.
చదివిన తర్వాత మీకు కనుక కోపం రాకపోతే ఖచ్చితంగా హిందూకే పుట్టినట్టు కాదు, వాళ్ళు రామభక్తులు కాదు.
హ్మ్.
అంటే వాడు చదువుతూ శ్రీపాద శ్రీవల్లభుడు నేను సాయిబాబాగా వస్తాను అని చెప్పాడు. అంటే సాయిబాబా ఎప్పుడు పుట్టాడు, శ్రీపాద వల్లభుడు ఎప్పుడు సారు?
ఈ బుక్కే చింపినట్టున్నారుగా?
యాక్చువల్గా స్వామీజీ వారు చింపినటువంటి పేజీ ఇదే.
ఆ రోజు. ఓకే. హ్మ్. హ్మ్.
మీ దగ్గర శ్రీపాద అంటే ఇప్పుడు పుస్తకం ఆపారు ప్రజెంట్.
హ్మ్.
ఒకవేళ చరితామృతం ఉంటే 315వ పేజీ చూడండి. అంటే ఒక్కొక్క ప్రింటింగ్లో ఒక్కొక్క పేజీలు అటు ఇటు మారాయి. సో ఇది అధ్యాయం 45. అడు ముందు చదవలేదు వెనకాల చదవలేదు అంటున్నాడు. ఒరే ఎర్రిపప్ప, ముందు చదివినా వెనకాల చదివినా ఇందులో విషయం ఉంది, నువ్వు కూడా ఇను.
హ్మ్.
సగం సగం చదువుతావు హాఫ్ నాలెడ్జ్ బ్రెయిన్ తోటి.
కాదు, వీడంటాడు మళ్ళీ. చెప్పండి. చెప్పండి.
ఈ హాఫ్ నాలెడ్జ్ గాడు సగం సగం చదివాడు, పూర్తిగా చదవలేదు.
అదే.
అంటే పూర్తిగా చదివి కూడా చెప్పలేదు. శ్రీపాద వల్లభుడు సాయిబాబాగా ఇస్తాడనేటటువంటి ఇందులో ఎక్కడైనా కనబడతాయి, మీరు కూడా వినండి, ప్రేక్షకులు కూడా వినండి, ఎవరికైనా కనబడితే కింద చెప్పండి.
మీరు మీరు వాడి నుంచి ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేసేస్తున్నారు కూడా.
అంటే లాస్ట్లో శ్రీపాద వల్లభులు ఇంకా అవతారాన్ని చాలిద్దాం అనుకున్నప్పుడు కాశీ వెళ్ళారు.
హుహు. హ్మ్.
అక్కడ భాస్కర్ పండితులు అనేటటువంటి ఆయన ఇంట్లో మధ్యాహ్నం భోజనానికి వచ్చి అక్కడ కొన్ని మహిమలు చూపించారు.
హ్మ్.
వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆశీర్వచనాలు ఇచ్చిన తర్వాత అసలు రాబోయే శతాబ్దంలో క్రియాయోగమును గృహస్థ జనులకు బోధించే నిమిత్తం శ్యామాచరణుడు అనేటటువంటి వాడిని ఎక్కడ జన్మింపజేస్తాను అని ఆదేశిస్తున్నాను అన్నాడు.
ఓకే.
ఇప్పుడు ఈ శ్యామాచరణుడు అనేటటువంటిది ఒక యోగాత్మకథలో పరమహంస యోగానంద గారు రాశాడు.
హ్మ్.
ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అని అప్పట్లో చాలా మంచి పుస్తకము.
హ్మ్.
బట్ ఇంకోటి ఈ ప్రమాదంగానే తెలియంది ఏంటంటే, ఎవరైతే లాహిరి గారు ఉన్నారో లాహిరి గారి శిష్యుడు యొక్క శిష్యుడు హరిహరానందగిరి గారికి నేను శిష్యుడిని.
హుహు.
నేను క్రియాయోగ దీక్ష తీసుకుని కొన్ని సంవత్సరాల పాటు యోగ సాధన చేసినటువంటి వాడిని.
హ్మ్.
ఈ బోడిగేళ్ల పుస్తకంలోని దమ్ అరదమ్ దమ్ పరదమ్ ఇలాంటి పనికి మళ్ళీ బొగడా మాటలు చెప్పేటటువంటి మనిషిని కాదు, నేను యోగ సాధకుడిని నేను.
హ్మ్. హ్మ్.
సో నాకు తెలుసు కాబట్టి విషయం చెప్తున్నాను.
హ్మ్.
ఈ శ్యామాచరణుడు పుట్టడానికి కూడా కారణము శ్రీపాద వల్లభుడు అని రాసేసుకున్నాడు.
హుహు.
పోనీ ఇక్కడతో ఆగాడా? కాదటండి. రాబో యుగానికి బ్రహ్మ కాదగినటువంటి హనుమంతుణ్ణి శ్యామాచరణుడి వద్దకు పంపి క్రియాయోగ దీక్ష ఇప్పిస్తారు.
హనుమంతు భవిష్యత్ బ్రహ్మకి అదెందుకు?
హనుమంతుడు క్రియ అంటే ఇప్పుడు అంటే అందులో ఇప్పుడు బాబా సినిమా బాబాయ్ ఎలా అంటున్నారు కదా ఇద్దరు, వీళ్ళకి ఇదే తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ సినిమాలో వచ్చిన తర్వాత బాబాజీ అనేటటువంటి ఒక యోగి ఎవరో ఒక ఆయన ఉన్నాడు అని సినిమా ద్వారా తెలిసింది. మాకు చిన్నప్పటి నుంచి ఆ పుస్తకం చదివాం కాబట్టి మహావతార్ బాబాజీ అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నారనేటటువంటిది ప్రపంచానికి ఆ బుక్ ద్వారానే తెలిసింది.
హ్మ్. హ్మ్.
సో దానికి సంబంధించి క్రియాయోగ బాగా పాపులర్ అయింది ఆ పుస్తకం దగ్గర నుంచి.
హ్మ్.
సో ఆ పాపులర్ అయింది కాబట్టి దాన్ని కూడా క్రెడిట్ ఇందులో వేసుకుంటున్నాడు.
ఓకే.
అంటే ఈ రచయిత గారి యొక్క భావ దారిద్ర్యం ఇది.
హ్మ్.
పోనీ అక్కడతో అయితే పర్వాలేదు. నేపాల్లో ఒక పర్వతం మీద రామధ్యానమునందున్నటువంటి హనుమంతుల వారికి సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల సమేతంగా దర్శనమిచ్చారు శ్రీపాదవల్లభుడు.
హ్మ్. ఎవరు? ఓకే. ఓకే.
శ్రీపాదవల్లభుడు శ్రీపాదవల్లభుడు దర్శనం ఇవ్వచ్చు కదా, ఆడికి వెళ్ళాక ఇలా కనిపించారట ఆయనకి.
అవును. హ్మ్.
దర్శనమిచ్చి హనుమతో ఇలా అంటున్నారు, ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి నాయన, అగ్నిబీజమైన రామ్ అను దానిని ఎన్ని కోట్ల సార్లు చెప్పింతివో లెక్కకి అందట్లేదు.
హ్మ్.
ఎంతటి స్వల్పకాలమైనను అంతటి స్వల్పకాలంలో కూడా రామ్ బీజాన్ని ఉచ్చరించుచుంటివి.
హ్మ్.
నీ లెక్క వ్రాయుటకు చిత్రగుప్తుల వారే తెల్లమొహం వేయుచున్నారు. ఇక్కడ వరకు అయింది. సో చిత్రగుప్తుడు అనేటటువంటి ఆయన కూడా ఏం చేయలేకపోతున్నాడు.
హ్మ్.
నువ్వు కాలాన్ని దాటేసావు, నువ్వు ఇదంతా బాగానే ఉంది, బట్ ఇంద్రియ ప్రవృత్తులను శాంతింపజేయట సమర్థుడు వగుటచే నీవు సాయి నామమున విఖ్యాతుడవయ్యదవు గాక.
హ్మ్. హ్మ్. సాయి నామమున.
ఎవరు?
హనుమంతుడు.
హనుమంతుడు అంటున్నాడు. మరి వీడేమన్నాడు?
ఆ!
నేనే సాయి రూపంలో వస్తానని చెప్పాడు కదా.
ఆ!
ఎక్కడ చెప్పాడు రా బొగడా? 315 పేజ్ చదవరా, చవట చదువు, చదివితే తెలుస్తుందండి ఇదంతా.
హ్మ్.
బట్ ఇప్పుడు హనుమంతుడి యొక్క భక్తుడిగా మరి నాకు ఆవేశం రావడంలో అర్థం లేదంటే, అంటే నా మనోభావాలు దెబ్బతిన్నవా సాయిబాబా మీద అంటే వీడి మనోభావం దెబ్బతిందట.
ఏంటండి దరిద్రం? హ్మ్. నేను హ్మ్. మీరు ఒక పేజ్‌తో ఆపేసారు. నేను మొత్తం చింపేస్తాను.
ఇంకా ఉంది. ఇప్పుడు చూడండి, రామ్ అనేటటువంటి బీజం అగ్ని బీజము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అగ్నిసిద్ధి అయినటువంటి మాట వాస్తవమే అంటే ఇది ఆంజనేయ స్వామి చెప్తున్నాడు అని చెప్తూ, దేహబుద్ధి చేత నేను మీ దాసుడు,
హ్మ్.
రామదాసుడు హనుమంతుడు, హనుమంతుడు రామదాసుడు అంతే.
అంతే కదా! హ్మ్.
జీవబుద్ధి చేత నేను మీ అంశను, ఆత్మబుద్ధి చేత మీరే నేనై ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అక్కడ వరకు అయిపోయిన తర్వాత నేను ఏ రూపాన్ని అవతరించవలసిందో మీరు చెప్పండి అంటున్నాడు హనుమంతుడు.
ఎవరు? హనుమంతుడు.
హనుమంతుడు అడిగితే అప్పుడు శ్రీపాద వల్లభరు మందహాసంతో, నీవు శివాంశ సంభూతుడు అయినను రామభక్తుడు అయితివి.
ఆ! ఆ! ఓకే.
అక్కడ బాగానే ఉంది. బలి అరబ్బీ భాషలో అల్ అనగా శక్తి, అహ్ అనగా శాక్త, అంటే శక్తిని ధరించినవాడు.
ఆ!
అందుచేత అల్లాహ్ అనగా శివశక్తుల యొక్క సంయుక్త స్వరూపం అని అర్థము.
ఆ!
ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చి ఈడి పనికి మాలిన బోడిగుండు ఈడు మల్లాది దీక్షితులు.
ఈడెవడండి? ఈడెవడు? ఆ రాసిన లుచ్చా ఎవడు? మల్లాది దీక్షితులు. నిజంగా నేనైతే ఓపెన్ స్టేట్మెంట్ అండి. వాడు నా మీద ఏమన్నా చేసుకుని వాడు లుచ్చానే. ఇలాంటి పిచ్చి కూతులు రాసేవాడిని ఏమనాలి? చెప్పు తీసి కొట్టాలి.
దీన్ని నిత్యపారాయణ గ్రంథంగా చదువుతున్నారండి.
ఆ!
దీని మీద నిత్యపారాయణ గ్రంథంగా చదువుతున్నారు.
చేస్తాడు. బుర్ర తక్కువ ఎదవలు వీళ్ళందరూ.
సో ఇదే అల్లాహ్ అంటే దంపర్ దమ్ము, ఇంకోటి ఇంకోటి పనికి మాలిన లుచ్చా కామెంట్లు అన్నీ చెప్తున్నాడు.
ఏది? దంపరదమ్ము, యూట్యూబ్ అల్గారిథము ఏదో మొత్తానికి.
ఆ 26 డైరీలో ఆయన రాసుకున్నాడు, శ్యామాచరణ లాహిరి గారు రాశారంటాడు.
ఆ!
అసలు ఇందులో ఉన్నదానికి దానికి సంబంధం ఏమైనా ఉందా?
అంటే ఈ ప్రమాదం గాడు పట్టుకొని తిప్పుతున్నది ఇదా?
అది
ఆహా! అది పాపం ముస్లింలకైనా తెలుసా? జోడించి కొట్టేస్తారు ముస్లింలు అయితే.
వాళ్ళు అంగీకరించాలి. ఇప్పుడు శ్రీపాద వల్లభుడు దానికి అంగీకరించాలి.
ఇప్పుడు ముస్లింలు అల్లాహ్ అంటే ఒక పవిత్రమైన నామం. ఒక్కడే అయినటువంటి ఆ భగవంతుడి నామాన్ని అల్లాహ్ అంటారు కదా ముస్లింలు. ఈ అల్లాహ్కి వక్ర మార్గము వక్రార్థం చెప్తున్నటువంటి ఈ ప్రమాదం గాడు అటుపక్క మొత్తం ముస్లిం కమ్యూనిటీకి ఎగనెస్ట్గా వెళ్తున్నట్టే.
అవును
వీడు మళ్ళీ మనల్ని అంటాడేంటి?
అవును, వీడు మనలాంటివే కదా. ఇంకా ఇప్పుడు అలాంటప్పుడు అందరూ శ్రీపాద వల్లభుడి యొక్క ఆలయాలు కన్నా ఓ మసీదు కడితే బాగుంది కదా, అందరూ వస్తారు కదా.
అంతే కదా.
అప్పుడు వాళ్ళు వస్తారు దర్గా కడితే.
నీకు ఈ ఐడియాలజీ అదే మొత్తం కనిపిస్తుంది ఇక్కడ. ఓకే.
పైగా దీన్ని ఒక అద్భుతమైనటువంటి వేద ప్రమాణం ఉన్నట్టు, అంటే వైదికము అవైదికము అని మాట్లాడతాడు. ఇందులో ఏముందిరా వైదికము చెప్పమనండి. ఇంకా ఉంది, ఇంకా జస్ట్ బిగినింగ్ ఇది. సో అల్లా అంటే శివశక్తుల యొక్క స్వరూపము. ఇంతకాలము జానకీ వల్లభ రూపమున నన్ను ఆరాధించిన నీవు మ్లేచ్చులకు అంగీకారయోగ్యమైన శివశక్తి స్వరూపమైన అల్లా నామాన్ని స్మరిస్తూ నన్ను శివశక్తిగా ఆరాధించుము అని ఆంజనేయ స్వామికి శ్రీపాద వల్లభుడు చెప్తున్నట్టు రాశాడు. ఇది శ్రీపాద వల్లభుడు చెప్పలేదు. ఇలాంటి పనికిమాలిన మాటలు శ్రీపాద వల్లభుడు లాంటి మహాత్ముడు, మహానుభావుడు, దత్తావతారము అయినటువంటి ఆయన చెప్పడు.
ఇది రాసినటువంటి వాడు పైత్యం.
అంతే కదండి, బేసిక్ కామన్ సెన్స్.
ఇది
ప్రమాదం గడి ఇవన్నీ చదవలేదా?
ఇక్కడ చదవండి ఇంకా
దరిద్రుడా, ఏం చేస్తున్నావురా నువ్వు? ఎంతసేపు మా మీద పడి ఏడవడం కాకుండా ఒకసారి.
కాదు. ఒరే నువ్వు నిజంగా హిందూకే పుట్టుండి నువ్వు హిందువు అయితే కనుక ఇట్లా పోరాడరా సన్నాసి. మేము న్యాయంగా ధర్మంగా వెళ్తున్నాం కాబట్టి మీరు అన్యాయంగా ఉన్నటువంటి అందరూ కలిపి ఏకమయ్యి మీ మీద కూడా పడింది కదా కేసు.
అవునవును, మొత్తం
ఆ గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కొంచెం చేస్తే చేశారు, న్యాయం వైపు చేయండి, మాతో రండి కలిసి పోరాడండి.
ఏదైనా
దీని మీద మాట్లాడే దమ్ముందారు నీకు? హనుమ నీవు ధరించు దేహము భారద్వాజస్సు గోత్రమునందే కలుగును గాక అనిరి.
ఓకే.
హనుమ మరల ఇట్లెను, అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అర్థము.
ఎందుకు అసలు ఎవ్రీథింగ్ is fine కదా, ఇదెందుకు వచ్చింది ఇప్పుడు?
వినండి వినండి, అలా కాదన్న, అల్లా మాలిక్ అంటే అల్లాయే యజమాని కదా అని అర్థము అని హనుమంతుడు అనగానే శ్రీపాద వల్లభ గారు లేచి హనుమాన్ని కౌగిలించుకున్నారట.
అల్లా మాలిక్ ఎందుకు ఇక్కడ? హనుమంతుడు అన్నాడా ఆ మాట?
హనుమంతుడు అంటే శ్రీపాద వల్లభులు గారు ఆయన వెళ్ళి హనుమంతుడు కౌగిలించుకుని, హనుమ నీవు దేహబుద్ధిని వీడుము.
హనుమంతుడికి ఆయనకి దేహబుద్ధి ఉందా?
హనుమంతుడు చెప్తున్నాడు, దేహబుద్ధిని వీడుము, నీవు నా అంశవు
బా.
అంటే అప్పుడు ఆయన అంటున్నాడు, ప్రభు నేను మీ అంశనని అంగీకరించుచున్నాను. అయితే అంశావతారము ఈ భూమి మీద తమ పని తాను ముగించుకున్న తర్వాత మూలతత్వంలో కలిసిపోవును. అప్పుడు అంశావతారాలకి విలువే లేకుండా పోవును. అందువలన నేను ధరించడి అవతారము మూలతత్వమునందు నిరంతరము కలిసే ఉండునట్లు మీ తత్వంలో శక్తి సంపద అంతయు ధరించి ఉండవలెను.
మరి రాముడు ఎక్కడికి వెళ్ళాడు?
అంటే మిగతా ఇప్పుడు రాముడైనా కృష్ణుడైనా ఏదైనా అవతారం వచ్చిన తర్వాత శ్రీ మహావిష్ణువులోకి మళ్ళీ వాళ్ళు కలిసిపోయారు.
అవును.
దత్త అవతారం వచ్చిన తర్వాత ఎక్కడ అవతారం చాలించినట్టు లేదు. అసలు ఒక అవతారము పరిసమాప్తి అవ్వకుండా ఇంకో అవతారాలు రావు. బట్ ఇవి ఎలా వచ్చాయి అనేటటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన కూడా రాసేసుకుంటున్నాడు. సాయిబాబా అనేటటువంటి దత్తావతారం అయినా కానీ వెనక్కి వెళ్ళి మూలతత్వంలో విలీనం అవడం ఉండదు. అసలు మూలతత్వం మూలతత్వంగానే ఉండి అది కూడా సేమ్ పర్సనాలిటీ తోటి సేమ్ శక్తితోటి యాక్ట్ చేస్తుంది ఎప్పటికీ కూడా ఉన్నంతసేపు.
ఓ, సెపరేట్ కల్ట్ ఇది.
సో సాయిబాబా సమాధి నుంచి నేను మాట్లాడతాను, నా ఎముకలు కూడా మాట్లాడతాయి, నేను సమాధానం ఇస్తాను, నా పటము ద్వారా కూడా నేను పరిష్కరిస్తాను అనేటటువంటి దానికి కారణం ఏమిటంటే ఇక్కడ శ్రీపాద వల్లభుడు అనేటటువంటి దత్తావతారము, సాయిబాబా అనేటువంటి అవతారము రెండు కలిసే ఉన్నాయి కానీ విడివిడిగా యాక్ట్ చేస్తున్నాయి తప్ప రెండు మూలతత్వాలు ఒకటే
రెండు మార్కెటింగ్ ఒకటే, మరి అట్లనే ఉంది మాట.
అని చెప్తున్నారు. ఆయన ఏం చెప్తాడంటే, ఈయన చెప్పిన దానికి పొంగిపోయి శ్రీపాద వల్లభుడు, మధ్యలో లైన్ స్కిప్ చేస్తున్నాను, కాలపురుషుడిని రమ్మంటాడు. రమ్మనమని ఇతనికి నా సాయుధ్యాన్ని ప్రసాదిస్తున్నాను, ఇతనికి నాథ అనే శబ్దం ఇచ్చుచున్నాను, ఇక్కడ నుండి ఇతడు సాయినాథుడు అని పిలువబడుగాక అని నేడు దత్త జయంతిగా నేను నిర్ణయిస్తున్నాను.
అబ్బా, అట్లా ఎవరు? హనుమంతుడు.
హనుమలో చైతన్యము తదనుగుణంగా మార్చి దత్తస్వరూపం చేయవలసింది అని ఆజ్ఞాపించారు. సో హనుమంతుడిని హనుమంతుడిగా తీసేసి దత్తస్వరూపముగా చేసి ఆయనే షిరిడి సాయిబాబాగా షిరిడీకి వచ్చారు.
ఏరా LUCHA ప్రమాదంగా ఇది కనబడట్లేదారా సన్నాసి? నువ్వు మళ్ళీ సనాతన ట్రావెలర్వా సన్నాసి? అసలు ఏంటండి ఈ దరిద్రం అసలు? కాంట్ కంట్రోల్ my self అండి. ఇది మధ్యలో వచ్చే ఈ ఫకీర్ గాళ్ళని ఉల్ఫా గాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేరు చెప్పో లేకపోతే వాళ్ళని హైలైట్ చేయాలనో చెప్పి మన హనుమంతుడిని మన రాముణ్ణి.